మీరు ఏ పార్టీ నుంచి స- సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తారు?
మే మేము ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యావంతులు, మేధావులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా అనేక మంది ఈ గ్రామంలో ఉన్నటువంటి చేతి వృత్తిదారులందరూ కూడా బలపరుస్తున్నారు. దాంతోపాటు సిపిఎం పార్టీ మమ్మల్ని బలపరిచింది. సిపిఎం పార్టీ అభ్యర్థిగా ఈరోజు మేము Varkatpally GramPanchayat ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతూ ఉంది.
అంటే ఏ ఏ ఉద్దేశంతో మీరు సర్పంచ్గా నిలబడుతుంది?
ముఖ్యంగా ఈ గ్రామంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో నేను సర్పంచ్గా పోటీ చేసి నాలుగు వందల డెబ్బై ఓట్ల వరకు సాధించి ఓటమి చెందడం అనేది జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం ఈ ఐదు సంవత్సరాలు కూడా నేను కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈ గ్రామంలో అనేక మంది విదేశాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ గ్రామంలో అనేక మంది నిరుద్యోగులు ఉండి ఇక్కడ చౌటుప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమల్లో ఇలా ఉపాధి లేక కేవలం డిగ్రీలు పీజీలు చదివినటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేయాల్సినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉన్నది. ఇక్కడ గ్రామంలో ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేక హైదరాబాద్లో అనేక మంది వలసలు పోతున్నటువంటి సందర్భంలో వాళ్ళందరి సమస్యల కోసం ఈ గ్రామంలో ప్రజలందరూ ఎదుర్కొంటున్న అనేక రకాల దైనందిన సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. అందుకే ముఖ్యంగా మేము ఇప్పటికే ఒక మేనిఫెస్టోని విడుదల చేసినాం. ఈ మేనిఫెస్టోకి సంబంధించి ఇరవై అంశాలని ఇలా ప్రజల ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈ గ్రామంలో అనేక మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కనీసం గ్రంథాలయం లేదు. గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక బలమైనటువంటి కాంక్షతోటి గత ఎన్నికల్లో నినాదం ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల్లో నినాదం ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ఎన్నికల్లో నినాదం ఇచ్చిన సందర్భంలో అప్పుడు గెలిచినటువంటి పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము గెలిచిన తర్వాత ఈ గ్రామంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. హామీ ఎక్కడ కూడా అమలు కాలేదు. ఈ గ్రామంలో అనేక మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ నేను గెలిస్తే తప్పనిసరిగా ఇలా ఇక్కడ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తా. దాంతోపాటు ముఖ్యంగా ఇక్కడ చౌటుప్పల్ రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఉన్నది. ఇక్కడ పక్కనే మనకి ఇక్కడ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్లు పోతే చౌటుప్పల్ రెవెన్యూ డివిజన్, ఇటువైపు పోతే ఇరవై మూడు కిలోమీటర్లు పోతే ఆ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం ఉన్నది. ఇక్కడ ఈ చౌటుప్పల్ ఆర్డీఓకు భువనగిరి జిల్లా కేంద్రానికి అనుసంధానంగా ఈ గ్రామం నుంచే పోవడానికి అవకాశం ఉన్నది. అయితే మనం చూసినాం ఇక్కడ మీరు నేలపట్ల నుంచి Varkatpally కి మధ్యన దాదాపు ఒక రెండు కిలోమీటర్ల రోడ్డు, బీటీ రోడ్డు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ఇక్కడ మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు తప్ప ఇప్పటివరకు కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆ రోడ్డు సమస్య అధికార పార్టీ ఎమ్మెల్యే అక్కడ మునుగోడు ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ భువనగిరి ఎమ్మెల్యే కావచ్చు, గతంలో టీఆర్ఎస్ ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నారు, అయినా ఆ రోడ్డు సమస్య అట్నే ఉంది. ఆ రోడ్డు సమస్య కోసం అవసరమైతే వారం రోజుల పాటు నిరాహార దీక్ష చేసి, ఆమర నిరాహార దీక్ష చేసి అయినా ఆ రోడ్డును సాధిస్తామని చెప్పేసి ఒక హామీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ గ్రామంలో ఇలా అనేక మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఆ రైతులందరూ కూడా ఇక్కడ మార్కెట్ ఎదురుగా ఉన్న ఆ మార్కెట్లో ఇలా వేలాది లక్షలాది క్వింటాళ్ళ ధాన్యాన్ని తీసుకొచ్చి మార్కెట్లో వస్తున్నారు. కనీస రక్షణ లేదు, టార్పిన్ పట్టాలు లేవు, ఇక్కడ రైతులు వస్తే విశ్రాంతి గదులు లేవు. ఇట్లాంటి అనేక రకాల సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి మేము పోరాడుతూ ఉన్నాం. ముఖ్యంగా గత పంతొమ్మిది సంవత్సరాలుగా నేను ఎస్ఎఫ్ఐలో విద్యార్థి సంఘం నాయకుడిగా రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక రకాల ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. అందుకే ఇప్పుడు గతంలో మేము ఓడిపోయినాం. ఆ ఓడిపోయినా కానీ ఎక్కడ ప్రజలకు దూరం కాలే, ప్రజల్లో ఉన్నాం. అనేక మందికి పెన్షన్లు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డు మార్పిడి కోసం కావచ్చు, అనేక మంది వృద్ధులకు, వికలాంగులకు ఎలా ఏదైతే సర్టిఫికెట్లు ఉంటాయో ఆ సర్టిఫికెట్లకు కావచ్చు, సరం క్యాంపు సర్టిఫికెట్లకు కావచ్చు, అనేక రకాల సేవలు అనేది చేయడం జరిగింది. ఎక్కడా కూడా అవినీతి లేకుండా, ప్రజల దగ్గర ఒక్క రూపాయి లంచం లేకుండా ప్రజలకు నేరుగా సేవ చేసేటటువంటి పరిస్థితి మేము చేసినాం ఐదు సంవత్సరాల పాటు. అందుకే ఇక్కడ ప్రజలందరినీ మరొకసారి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నిజాయితీగా పనిచేస్తూ నిరంతరం ప్రజల్లో ఉండే అభ్యర్థిని గెలిపించండి. ఈరోజు ఈ Varkatpally గ్రామ చరిత్రలో ఎప్పుడూ లేనంత డబ్బులు పంపిణీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మద్యం ఏరులై పారుతా ఉంది. డబ్బు మద్యానికి లొంగి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతంగా ఓటేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ గ్రామ ప్రజలు చాలా మంచివాళ్ళు, విజ్ఞులు. గత ఎన్నికల్లో చూసిన నేను నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నాలుగు వందల డెబ్బై ఓట్లను సాధించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చరిత్ర తిరగరాయడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా అదే రకంగా సిద్ధమవుతా ఉన్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ గ్రామంలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేసి ఒక మంచి అభ్యర్థిగా మేము నేను మీ ముందుకు రావడం జరిగింది. అందుకే మాకు మా యొక్క పుట్టు బాల్ గుర్తు ఏదైతే నాలుగవ నెంబర్ సీరియల్ నెంబర్ సంబంధించినటువంటి ఫుట్బాల్ గుర్తుందో ఈ ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ప్రజలు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా ఇవాళ ధర్మారెడ్డి పెళ్లి కాల్వకు సంబంధించినటువంటి కాల్వ తూములు కల్వర్ట్లన్నీ కూడా కూలిపోతే అక్కడ ఎవరు పట్టించుకోకపోతే సిపిఎం పార్టీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున అనేక సందర్భాల్లో పోరాటం చేయడంతో ఈ మధ్యకాలంలో రెండు వందల అరవై ఐదు కోట్లను ప్రభుత్వం నిధులను విడుదల చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దాంతోపాటు ముఖ్యంగా రెండు వందల అరవై ఐదు కోట్లు విడుదల చేసినప్పటికీ పనులు ప్రారంభం కాకుండా కాలువను ఆపేస్తే ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది కాలువను ఆపేసి, ఇరవై ఎనిమిది రోజుల నుంచి పనులు ప్రారంభించకపోతే ఆ పనులను ప్రారంభించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజల్ని సమీకరించి జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక దరఖాస్తు ఇచ్చి అక్కడ పోరాటం చేస్తే వెంటనే తెల్లారి నుంచే పనులు ప్రారంభమైనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇక్కడ విద్యా ఉపాధికి సంబంధించిన సమస్య ఉన్నది. దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నది, పెద్ద హాస్పిటల్. గతంలో చౌటుప్పల్ రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బందికి కూడా ఈ Varkatpally కి సంబంధించిన డాక్టర్ల నుంచే డబ్బులు వాళ్ళకి జీతాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ హాస్పిటల్ నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు లేవు. ఇరవై నాలుగు గంటల వైద్య సేవలతో పాటు డాక్టర్ల కొరత ఉంది, ఇలా సిబ్బంది కొరత ఉంది. ఈ సమస్యలన్నిటిపై అవగాహన వ్యక్తిగా నేను ముందుకు రావడం జరుగుతూ ఉంది.
దాంతోపాటు ఇవాళ ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఉంది. ప్రైమరీ స్కూల్కి సంబంధించిన దాంట్లో ప్రహరీ గోడ లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఆ స్కూల్ కట్టి, ప్రహరీ గోడ ఇలా పూర్తిగా నిర్మాణం చేసినటువంటి పరిస్థితి లేదు. ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అనేక మంది పేదలు, ఇలా అనేక మంది రైతులు, అనేక మంది కూలీలు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళందరికీ మేము అండగా ఉన్నాం. నేను వ్యక్తిగతంగా ఇలా సిర్పంగి స్వప్న స్వామిగా ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాం. అందుకే దయచేసి నిజాయితీగా ఈరోజు ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నేను ముందుకు రావడం జరిగింది. అందుకే ఇక్కడ ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని గతంలో ఏ రకంగా అయితే నిజాయితీతో నాలుగు వందల డెబ్బై ఓట్లను నాకు ఇచ్చిర్రో అదే రకంగా ఈసారి కనీసం ఏడు వందల ఓట్లు ఇచ్చి ఇలా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి నేను ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ఉంటాయి, దాని మీద ఏమన్నా మీకు అవగాహన ఉన్నదా?
ముఖ్యంగా కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి వచ్చే నిధులటువంటివి గ్రామ పంచాయతీలకు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వీధి లైట్లకు సంబంధించినవి కావచ్చు, అదేవిధంగా పారిశుద్ధ్యానికి సంబంధించినవి కావచ్చు, అనేక నిధులు వస్తూ ఉంటాయి. ఈ నిధులన్నింటినీ సద్వినియోగం చేయడానికి నిజాయితీగా పనిచేసేటటువంటి వ్యక్తులు కావాలి. ఇలా ముఖ్యంగా గ్రామాల్లో ఈ రెండు సంవత్సరాల కాలంలో సర్పంచ్ పదవులు లేకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు తిష్ట వేసినటువంటి పరిస్థితి, కనీసం వీధి లైట్లు సక్రమంగా వెలగనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలు ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఇలా లక్షలు కోట్లు ఇవ్వమని చెప్పేసి సర్పంచ్ని ఎవరు కూడా కోరుకోరు. ప్రజలందరూ కూడా రోజువారీ సమస్యలు, త్రాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇలా వీధి లైట్లు కావచ్చు, మురుగు కాలువలకు సంబంధించినటువంటి సమస్య కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కావచ్చు, వీటన్నిటి కోసం ప్రజలు కోరుకుంటారు. అందుకే ప్రజలందరికీ మేము అందుబాటులో ఉంటాం. ఈ విషయాలన్నిటిపై పూర్తి అవగాహన ఉంది. వచ్చిన డబ్బుల్ని ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా ఇలా ఏదైతే దుర్వినియోగం చేయకుండా ప్రజల అవసరాల కోసమే, ప్రజల అవసరాల కోసం మాత్రమే ఖర్చు చేసేటటువంటి ప్రయత్నం అనేది చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకోవాలన్న ఆలోచనతో ఉన్నవాడిని. ముఖ్యంగా ఈ గ్రామంలో అనేక మంది ఉద్యోగస్తులు గతంలో ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆర్థికంగా ఒక పెద్ద సెటిల్ అయినటువంటి గ్రామం. అనేక దేశాల్లో సుమారు ఇరవై ఐదు ముప్పై దేశాల్లో ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళ బోరుబోర్లు నడుస్తున్నటువంటి బోర్వెల్స్ యాజమాన్యం ఉన్నారు. వాళ్ళందరి సహకారం తీసుకోవాలి. గ్రామానికి ఒక VillageDevelopment కమిటీ వేయాలనేటటువంటి దృఢమైన సంకల్పంతో ఉన్నా నేను. ఈ VillageDevelopment కమిటీ ద్వారా విద్య, ఉపాధి, అనేక రకాల అవకాశాలతో పాటు ఆరోగ్యానికి సంబంధించినటువంటి కమిటీలు, ఇలా పారిశుద్ధ్యానికి సంబంధించిన కమిటీలు, ఇట్లా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు ఒక పదకొండు అంశాలతోటి గతంలో కమిటీలు వేసింది. పారిశుద్ధ్యం కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, దాంతోపాటు మురుగ మురుగుకాలకు సంబంధించినటువంటి సమస్య కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అవసరాలకు సంబంధించిన మిగతా అనేక రకాల సమస్యల మీద ఒక పదకొండు కమిటీలు వేసింది. ఇట్లా మేము కూడా గ్రామంలో ఈ కమిటీలన్నింటినీ నిర్మాణం చేసి గతంలో సర్పంచులు చేసిన వాళ్ళను, గతంలో ఉప సర్పంచులు చేసిన వాళ్ళను, ఈ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళను, ఈ గ్రామంలో ఉపాధి లేక హైదరాబాద్కి వెళ్ళి నివాసం ఉంటూ అనేక రకాల వృత్తుల్లో భాగస్వామ్యం అయ్యి ఇలా వాళ్ళ పొట్ట గడుపుకుంటున్నటువంటి అనేక మందిని సహకారం తీసుకొని ఈ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక ఆలోచన మా ముందు ఉన్నది. ఈ ఆలోచనను ఈ గ్రామాన్ని జిల్లాలోనే రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం చేస్తాం, తప్పనిసరిగా చేస్తాం. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇలా ఏ రకంగా దాన్ని వినియోగించుకోవాలి, ప్రజలకు ఏ రకంగా చేరువ కావాలనేటటువంటి అనేక రకాల అంశాలు మా దృష్టిలో ఉన్నాయి. ఆ రకంగా ప్రయత్నం చేస్తాం. అందుకే ఈ టీవీ ఛానల్ వారికి ఇక్కడ ఏదైతే తీసుకుంటున్న సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇలా నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులకు ఒక అవకాశం కల్పించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తుల్లో నేను ముందు ముందు వరుసలో ఉన్నా, అందరికీ అందుబాటులో ఉన్నా. ఇలా నాకు నూట ముప్పై ఎకరాల భూమి లేదు, నేను ఎనభై ఎకరాల భూమిని కౌలుకు చేస్తలేను. కేవలం ముప్పై ఏడు గుంటల భూమి ఉన్నటువంటి నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిని నేను. ఆ రకంగానే ఎట్లయితే నిరుపేద కుటుంబానికి చెందినవాడినో అదే రకంగా ఉంటూ నాకు ఇలా కార్లు లేవు, బంగ్లాలు లేవు, ఆ ఏసీ రూములు లేవు. పేద కుటుంబాల నుంచి వచ్చిన దళిత కుటుంబం నుంచి ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఒక పనిచేసే పేద బిడ్డకు అవకాశం ఇవ్వమని చెప్పేసి మీ అందరినీ కూడా ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా.
అంటే ఇది ఈ ఎన్నికంటేనే డబ్బుతో కూడుకుంది, అది మాత్రం తెలుసు. మరి మీరు ఒక సామాజిక ఎస్సీ సామాజిక వర్గానికి చెంది కూడా జనరల్లో పోటీ చేస్తున్నారు. మరి ఒక డబ్బుతో కొంచెం ఉన్నప్పుడు దాన్ని ఎలా ఎదుర్కొంటారు మీరు ఆ సమస్య?
నాకు ఇక్కడ ఇక్కడ ఈ గ్రామ ప్రజల మీద మంచి విశ్వాసం ఉన్నది.
సార్
ఎందుకంటే పోయినసారి ఎలక్షన్లలో రెండు వేల పంతొమ్మిదికి సంబంధించినటువంటి ఎలక్షన్లలో నేను పోటీ చేసిన ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది.
ఇప్పుడు జనరల్ వచ్చిందా?
అప్పుడు కూడా ఆ ఎస్సీ రిజర్వేషన్లో కూడా నేను పోటీ చేసిన డబ్బులు ఏం ఖర్చు పెట్టలేదు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇంతకుముందుకే చెప్పిన కొంతమంది బోర్వెల్స్ యాజమాన్యం కావచ్చు, ఈ గ్రామంలో ఆర్థికంగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇరవై నాలుగు లక్షలు ఒక గంట సేపట్లో చందాలిచ్చి ఒక అభ్యర్థిని తీసుకొచ్చి నిలబెట్టి గెలిపించారు. ఆ అభ్యర్థికి నాకు ఉన్నటువంటి తేడాను అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గమనించిర్రు. ఇతని చేతికి అధికారం పోతే గ్రామంలో మా అధికారం పోతుంది, ప్రజలందరూ ఈయన దగ్గరికి వస్తారు, ప్రజలు మా దగ్గరికి రారు, చదువుకోని వ్యక్తులను పెడితే ఇక్కడ పెత్తనం చేయొచ్చు అనేటటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. నేను ఇప్పటికీ విశ్వసిస్తున్నది ఏంటంటే ఈ గ్రామంలో ప్రజలు చైతన్యవంతులు, తప్పనిసరిగా నేను గెలుస్తా ఉన్నా. నన్ను నేను గెలవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తుర్రు. భవిష్యత్తులో కూడా అదే నిజాయితీతోటి ఈ గ్రామాన్ని డబ్బులు లేకుండా, మద్యం లేకుండా, అనేక రకాల ఏదైతే భ్రమలు లేకుండా నిజాయితీగా ప్రజలందరూ ఓట్లేసి గెలిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో భవిష్యత్ తరాలకు భవిష్యత్ జరిగేటటువంటి ఎన్నికల్లో కూడా అదే రకమైనటువంటి వారసత్వాన్ని గ్రామాన్ని అందించడం కోసం నా వైపు నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నా. అది మీరు చెప్పినట్టు వాస్తవం. ఈ డబ్బులు మద్యము ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు నేను ఇంతకుముందుకే చెప్పిన నూట ముప్పై ఎకరాలు ఒక ఆయనకు ఉంది, డెబ్బై ఎనభై ఎకరాలు ఒక ఆయన నాటు పెడుతూ ఇక్కడ కౌలు చేస్తూ భూమి నాటు పెడుతున్నటువంటి వ్యక్తులు, వాళ్ళతోటి పోటీ పడడం అంటే మామూలు విషయం కాదు. కానీ నేను డబ్బుల్ని నమ్ముకోలేదు, ప్రజలను నమ్ముకున్నా, ప్రజల్లో ఉన్నటువంటి విశ్వాసాన్ని నమ్ముకున్నా, ప్రజలు నిజాయితీగా ఓట్లు వేస్తారనేటటువంటి ఆలోచన నమ్ముకున్నా, అందుకే ముందుకు పోతున్నా. నేను గెలిచినా ఓడినా ప్రజల్లోనే ఉంటా, ప్రజల్లోనే తిరుగుతా, ప్రజలకు భవిష్యత్తులో కూడా దిక్కు కూడా నేనే. గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ఉండరు, ఓడిపోయిన వాళ్ళు ఉండరు. మళ్ళీ వాళ్ళ బిజినెస్లు చేసుకొని ఇలా ఉత్తర ఉత్తర ఆఫ్రికానో లేకపోతే దక్షిణ ఆఫ్రికానో లేకపోతే అనేక రకాల దేశాలు, జింబాబ్వేనో లేకపోతే అనేక రకాల దేశాలకు పోతారు, వాళ్ళ బిజినెస్లు ఉన్నాయి. అందుకే గెలిచినా ఓడినా ప్రజల్లో ఉండేది నేనే, ప్రజల సమస్యలు పరిష్కారం చేసేది నేనే, ప్రజలు మళ్ళీ దగ్గరికి వచ్చేది కూడా నా దగ్గరికి వస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడి ప్రజలు చైతన్యవంతులు, మరీ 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 చెప్తా ఉన్నా, ఇక్కడి ప్రజలు చైతన్యవంతులు, చైతన్యవంతంగా ఆలోచిస్తారు, చైతన్యవంతంగా నా యొక్క ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి నమ్మకాన్ని, భరోసాను ఇక్కడ ప్రజలందరూ కూడా నాకు కల్పిస్తారని చెప్పేసి తెలియజేస్తూ మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఏ గుర్తు వచ్చింది మీకు? ఒకసారి చెప్పండి.
ఫుట్బాల్ గుర్తు,
ఫుట్బాల్. ఉం?
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, serial number fourth five football గుర్తుకే.